Hello everyone, welcome to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు చాలా ఈజీగా మోతీచూర్ లడ్డూలను ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. దీనికోసం నేను ముందుగా ఇలాంటి ఒక గిన్నెనైతే తీసుకున్నాను. ఈ చిన్న కప్ వచ్చి ప్రతిదీ కొలతగా యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు తీసుకున్న కప్తో ఒక కప్ వరకు శనగపిండిని అయితే తీసుకున్నాను. అదే కప్తో ఒక కప్ వరకు వాటర్ని అయితే తీసుకున్నాను. ఈ వాటర్ని మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవడం వల్ల బాగా కలుస్తుంది. ఇలా మొత్తాన్ని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడం వల్ల చిన్న చిన్న ఉండలన్నీ పోతాయి. ఇప్పుడు ఇది చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక కలిపిన శనగపిండిని ఈ విధంగా ఆయిల్లో వేసుకోండి. మనం కలిపిన కన్సిస్టెన్సీని బట్టే ఇవి వస్తాయండి. తిక్కుగా కలిపితే గనక ఇవి బాగా గట్టిగా వచ్చి లోపల అనేది ఉడకకుండా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత రెండు వైపులు బాగా కాలడం కోసం ఒకసారి టర్న్ చేసుకోండి. అప్పుడే లోపల కూడా బాగా కాలుతాయి. ఇవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక సపరేట్గా తీసుకోండి. ఇలా ఆయిల్ మొత్తం వడకట్టిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వండి. ఇలా చల్లారిన వాటిని మిక్సీ జార్ తీసుకొని ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. చూసారు కదండి లోపల ఎంత బాగా ఉడికాయో. ఇలా మొత్తాన్ని కట్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇది మరీ మెత్తగా కాకుండా మరీ గరుగ్గా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. నేనైతే రెండుసార్లు మిక్సీ పట్టాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఏ కప్తో అయితే నేను మెజర్మెంట్ తీసుకున్నానో అదే కప్తో ఒక కప్పు వాటరు, వాటర్ కొంచెం హీట్ అయ్యాక అదే కప్తో షుగర్ని కూడా యాడ్ చేసుకొని ఇవి బాగా మరిగి కొంచెం తీగపాకం వచ్చే వరకు ఉండాలండి. ఇలా కొంచెం తీగపాకం వచ్చిన తరువాత ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. కేవలం వీడియో కోసమనే ఫుడ్ కలర్ని యూజ్ చేశాను. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు దీనిలో మనం మిక్సీ పట్టిన దాన్ని కూడా వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత అందులో గీని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లబడనివ్వండి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత మనకి నచ్చిన సైజులో లడ్డూలను అయితే చుట్టుకోవడమే. లడ్డూలను ఒక చేత్తో చుట్టే కన్నా ఇలా రెండు చేతులు యూజ్ చేస్తే లడ్డూలు ఇంకా అందంగా వస్తున్నాయండి. ఇప్పుడు నేనైతే కాజు ఉంది కాబట్టి కాజుతో అయితే డెకరేట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే దాంతో అయితే డెకరేట్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.